లోకాశమే. దేవుని కోసం రోషంగా నిలబడు. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రతి విషయంలో నువ్వు రాజీ పడిపోతున్నావేమో, ప్రతి దానికి లోబడిపోతున్నావేమో, ఈ లోక సంబంధమైన ధనం కోసం వేగిర పడుతూ దేవుని ప్రేమను కోల్పోతున్నావా? దేవుని సన్నిధిలో స- సహవాసాన్ని కోల్పోతున్నావా? సమయాన్ని కోల్పోతా ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాములాగా నిన్ను దీవించాలంటే విడిచిపెట్టు నీ ఆటంకాలన్నీ, నేను వెనకలాగేవన్నీ విడిచిపెట్టు. ప్రభు సన్నిధిలో క్షేమం ఉంది, ప్రభు సన్నిధిలో సమాధానం ఉందని నువ్వు ఎంచగలిగితే, ఇదిగో శిష్యులు తమ వలలు విడిచిపెట్టారు, నావను విడిచిపెట్టారు, తండ్రిని విడిచిపెట్టారు, కానీ వారిని సిగ్గుపరచనివ్వలేదు. ఇదిగో సింహాసనాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడంట. ఆ నిత్య జీవాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడంట. నీకు నాకు ఆ నిత్య జీవాన్ని నువ్వు అనుగ్రహించడానికి ఇష్టపడినట్లయితే, ఇదిగో కొరింథీ పత్రికలో అపోస్తలుడు అంటాడు కదా, ఇదిగో ఈ దేహము విడిచి ఆయనతో సహవాసం చేస్తాము. ఒక రోజు రాబోతోంది, ఈ దేహాన్ని విడిచే రా రోజు రాకపోతుంది, ఈ శరీరాన్ని విడిచే రోజు. ఆ విడిచిన తర్వాత నువ్వు ఆయనతో.